నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
తీత తీత
తొమ్మిది ఎంపీ గారు కూడా మూడో నెంబర్
తొమ్మిది ఆరెడ్డి గారు.
సౌండ్ రావాలి. అట్లా సౌండ్ వస్తేనే మన పడినట్టు ఓట్లు. సరేనా?
తమ్ముడు
మంచి జరుగుతుంది.
మళ్ళీ సిమెంట్ రోడ్లు అయితే అమ్మ, మొత్తం రోడ్లు సిమెంట్ రోడ్లు అవుతాయి.
తొమ్మిది వార్డు బూత్లో అతి ఉత్సాహంగా అందరూ జనాలు చాలా పాల్గొంటున్నారు. కార్యకర్తలు, పార్టీ పెద్దలు, అలాగే బూత్ కన్వీనర్లు, బూత్ ఏజెంట్లు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. భారీ మెజార్టీ మా బూతులు రెండు బూతుల మీద భారీ మెజార్టీలతో అందరూ వస్తారని మేము కోరుకుంటున్నాం.
ఎంత మెజార్టీ రాగలరు ఈ వార్డు మొత్తం మీద?
మినిమం వచ్చేప్పుడు మాకు రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి. మేము కనీసం రెండు వేల నాలుగు వందల ఓట్లు అంటే మినిమం రెండు వేల ఒకటి రెండు వేల ఒక వంద లోపు మేము ఓట్లు వేయించాలని మేము భావిస్తున్నాము.
అది యార్లగడ్డ గారు హైటెక్ రానికుండా చూస్తా అంటున్నారు, మీరు వంశీ గారు ఎలా ఇస్తా అంటున్నారు?
ఆయన ఆయన ఇక్కడ స్థానికుడు కాదు, ఎక్కడో అమెరికా నుంచి వచ్చాడు. వలస పక్షిలాగా వస్తాడు, వలస పక్షిలాగా వెళ్ళిపోతాడు. ఇక్కడ జరిగే సంఘటనలు కానీ ఇక్కడ జరిగే అన్నీ మాకు వంశీమోహన్ గారు దృష్టికి మేము తీసుకెళ్తూ ఉంటాము. అలాగే వంశీమోహన్ గారు మాకు చాలా సపోర్ట్గా ఉంటారు. ఇవన్నీ వేస్ట్ మాటలు. వల్లభనేని వంశీమోహన్ హ్యాట్రిక్ కొడతారు. భారీ విజయంతో మేము ముందుకెళ్తాం.
మా గ్రామంలో పదిహేను వందల దాకా వస్తుందేమో అనుకుంటా ఉన్నాం మేము. మా కాలనీ వాసులు మొత్తం వంశీ గారికి అలాగే చంద్రశేఖరరావు గారికి వేయాలని అందరూ మాట్లాడుకోవటం జరిగింది. అందరూ కూడా ఆ మాట మీద ఉన్నాం. మేము ఖచ్చితంగా మా కాలనీ నుంచి కానీ మా ఊరు నుంచి కానీ ఒక పదిహేను వందల మెజార్టీ ఇవ్వాలనే కోరుకుంటా ఉన్నాం.
దాని ఉద్దేశం మీరు
అన్న వాళ్ళకి వాళ్ళు గెలవాలని చూసుకోమనండి ముందు. వాళ్ళు గెలిస్తే ఈ వంశీ గారిని ఓడించడం జరుగుద్ది. ఈ ఊరు వచ్చి ఊరు వెళ్ళటం కదండి, అత్తగారింటికి వచ్చి వెళ్ళినట్టు వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్నది ఆయన, అత్తగారింటికి వచ్చి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అత్తగారు పెళ్ళికి లేకపోతే ఏదన్నా పండక్కి వచ్చి వెళ్తారు. వాళ్ళని ఎవరు నమ్మరు. ఇక్కడ స్థానికంగా వంశీ గారు అందరికీ అందుబాటులో ఉంటారు. ఏ క్షణంలో వెళ్ళినా ఏ పని అయినా చేయించగలిగే దమ్ము సత్తా వంశీ గారికి ఉంది.
నేను తర్వాత చేస్తాను ఫోన్.
వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం.